Hello, welcome to Politikos. This is Narasimha. BC విద్యార్థుల సమర శంఖారావం అనే నినాదంతో bc నాయకులైతే గొంతెత్తి తమ గళాన్ని వినిపిస్తున్నారు. విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాల గురించి కానివ్వండి, స్కాలర్షిప్ల గురించి కానీ, fee reimbursement గురించి కానీ బయటకు వచ్చి పోరాటం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వాలు దిగిరావాలి, వారికి జరుగుతున్న విద్యా వ్యవస్థలో అన్యాయాన్ని ఇది అన్ని గుర్తించి కూడా వారికి రావాల్సినటువంటి స్కాలర్షిప్లు కానివ్వండి, రియంబర్స్మెంట్లను ఖచ్చితంగా తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి కూడా వారి తరఫున అయితే ఉద్యమాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ధర్నా చౌక్ వేదికగా కూడా వీరు తమ గళాన్ని వినిపిస్తున్నారు. సో ఇక్కడికి ఈటెల రాజేందర్ కానివ్వండి, జూలూరు శ్రీనివాస్ గౌడ్ తదితర జాతీయ నాయకులు కూడా ఇక్కడికి విచ్చేశారు. మరి వారి మొత్తం మాట్లాడదాము, వారు ఏమంటున్నారు, ఈ విద్యార్థుల సమస్యల గురించి వారు ఏం అడుగుతున్నారు, ఏం ఆశిస్తున్నారు, వారి ఎజెండా ఏంటి, కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటే అనేక అంశాల గురించి అయితే మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
నా పేరు జాహ్నవి. నేను bc విద్యార్థి సంఘం కాకతీయ యూనివర్సిటీ కన్వీనర్. ఈరోజు మేము bc విద్యార్థుల సమర శంఖారావం పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం మా ఫీ రియంబర్స్మెంట్లు, అలాగే bc విద్యార్థులకి, bc అనే కాదు ఎస్సీ ఎస్టీ మైనారిటీ అన్ని కులాల విద్యార్థులకి ఎక్కడైతే ల్యాక్ అవుతుందో, ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాక్ చేస్తుందో, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మాట్లాడుకోవడానికి, మాట్లాడుకొని చర్చించుకొని మేము ఏదో మాట్లాడేసుకొని వెళ్ళిపోదామని కాదు, ఇక్కడ నుంచి ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ జరిగే వాటిని పరిష్కరించుకోవడానికి మేము ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాము. ఈ సభ అందుకోసమే నిర్వహించుకున్నాము. ఈ సభ ఒకటి నిర్వహించి ఇక్కడితో ఆగిపోతామని కాకుండా తర్వాత ముందు ముందు జరగబోయే వాటి గురించి, ఆ పరిణామాల గురించి సీఎం వరకు తీసుకెళ్ళాలి. మేము ఏం చేయబోతున్నాము, విద్యార్థులు అనుకుంటే ఏం చేయగలరు, మేము తెలంగాణని సాధించుకున్నాము మా ఉద్యోగాల కోసము, మా చదువుల కోసం, మా భవిష్యత్తు కోసము. అట్లాంటి తెలంగాణ సాధించుకున్న తర్వాత 10 సంవత్సరాల పాలనలో కేసీఆర్ గారు మాకేది చేయలేదు. ఇప్పుడు సంవత్సరం నుంచి రేవంత్ రెడ్డి గారు మాకేది చేయలేదు. వచ్చే ఇంకా 4 సంవత్సరాలు, 4 సంవత్సరాలు కూడా కాదు, అక్కడ ఆ కుర్చీని, ఆ పెద్ద కుర్చీని కదిలించగల పెద్ద గొంతుకలు విద్యార్థులకు ఉన్నాయి. విద్యార్థులు ఏం చేస్తారో అది చేసి చూపిస్తారని మేము రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం.
అసలు ఓపెన్గా చెప్పాలంటే మాకు పోయిన గవర్నమెంట్ మీద కానీ ఈ గవర్నమెంట్ మీద కానీ ఏమాత్రం నమ్మకం లేదు. అలా చేసేసారు మమ్మల్ని. ఎందుకంటే రియంబర్స్మెంట్ అంటారు, ఒక్క పైసా రాలేదు. కానీ టైంకి ఫీజులు తీసుకుంటారు, టైంకి ఎగ్జామ్ ఫీజులు కట్టించుకుంటారు, టైంకి రిజల్ట్స్ అడుగుతారు, మార్కులు రాకపోతే నిలదీస్తారు. కానీ వాళ్ళు ఇచ్చేది మాత్రం ఒక్కటి లేదండి. ఒక్క పైసా వస్తే ఒట్టు. పోనీ ఇప్పటికిప్పుడు ఇక్కడే ఉంది కదా, వెళ్ళి అడిగండి, అసలు ఒక ప్రూఫ్ ఉందా, ఏ స్టూడెంట్ గానే ఇచ్చారా మీరు అని అంటే లేదు. తర్వాత ఇస్తామంటారు, ఆ తర్వాత ఎప్పుడో తెలీదు. కానీ వాళ్ళు ఒక్కటి గుర్తుపెట్టుకోవట్లేదు, students వెనకాల ఎంతమంది పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ కాయ కష్టం ఎవ్వరు గుర్తుపెట్టుకోవట్లేదు. ఏదంటే మేము కష్టపడుతున్నాం, మేము ఏం కష్టపడుతున్నారండి? ఏసీ రూమ్లలో కూర్చొని ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ అన్ని అబద్ధాలు ఫేక్ మాటలు మాట్లాడుకుంటూ ఇవ్వడమేనా? అది కాదండి మాకు కావాల్సింది. ఒక్కసారి scholarship ఇచ్చి చూడమని చెప్పండి. అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా సరే ప్రతి దాంట్లో దూసుకుంటూ వెళ్ళరు అని వాళ్ళు అంటే అప్పుడు అడగండి మమ్మల్ని, మేము ఏం సాధించాలో అది సాధించి చూపిస్తాం. కానీ scholarship లు వచ్చే వరకు మేము ఇట్లనే ఉంటాము, ఎవరికి ఏ ఆన్సర్ ఇయ్యము, మమ్మల్ని ఎవరు ఒక సర్టిఫికేట్ కూడా అడగొద్దు. మీరు scholarship ఇచ్చిన రోజు మమ్మల్ని నిలదీయండి, అప్పుడు మేమే చెప్తాం.
రీఎంబర్స్మెంట్ ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ఏమన్నా అంటే ఫీజులు కట్టలేదు అంటున్నారు, ఇవ్వమంటే సర్టిఫికెట్స్, ఎగ్జామ్స్ రాయనివ్వట్లేరు. ఇట్లా చేస్తే ఎట్లా? చాలా కష్టం అయిపోతుంది కట్టడానికి గిట.
సో Fees Reimbursement రాకపోవడం వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
చాలా ప్రాబ్లం అయిపోతుంది. చాలా సర్టిఫికెట్స్ లేవు జాబ్ చేయడానికి గిట, చాలా కష్టమైపోతుందండి.
ఇక్కడ ఏం జరుగుతుందంటే మేము students కదా, students కి మన సీఎం సార్ ఏమైనా సౌకర్యాలు ఇస్తారేమో అని వచ్చాము. అంటే చెయ్యట్లే కదా అప్పటి scholarship అనేది ఏమని, ఇక చాలా ఉన్నాయి అవి విద్యార్థులకు ఏమైనా చేస్తారని ఇక్కడ పోరాటం కోసం వచ్చాం. దీనిలో పాల్గొని సార్ని అడుగుదామని. సార్ ఏమైనా ఆయన డబ్బులతో ఇయ్యట్లే, అవి మొత్తం మన డబ్బులే కదా, గవర్నమెంట్ డబ్బులే. మాకు ఈ విద్యార్థులందరికీ ఏమైనా చేస్తారని ఇప్పుడు ఎగ్జామ్ ఫీజు అని ఏం ఫీజులు కట్టాలంటే చాలామంది కొన్ని కొన్ని కాలేజీలో చనిపోతారు పిల్లలు కూడా. మన ప్రైవేట్ సెక్టార్ మొత్తం ఎట్లుందంటే ఇప్పుడు డబ్బుల కోసం డబ్బులు పెడతారు కానీ రిజల్ట్ ఏం లేదు. ఆ డబ్బులు కూడా తల్లిదండ్రులు కష్టపడి తెస్తున్నారు తప్ప ఒక్కటి కూడా గవర్నమెంట్ నుండి వచ్చేది లేదు. గవర్నమెంట్ నుండి ఏం రాదు. ఇప్పుడు పొద్దున్నుండి సాయంత్రం దాకా కూలీకి పోయి కష్టపడి తెచ్చే తల్లిదండ్రులు పిల్లలకి ఏ కష్టపడైనా పిల్లల్ని చదివించే ఎంతైనా ఏమైనా కానీ ఎంత డబ్బులు పెట్టైనా బంగారం అమ్మైనా ఏమైనా పిల్లల్ని చదివించాలని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు గొప్ప గొప్ప స్థాయికి తేవాలని అనుకుంటారు పిల్లల్ని. వాళ్ళు ఎంత కష్టపడి చేస్తారో కానీ గవర్నమెంట్ నుండి కొంచెం ఆశిస్తారు, కానీ ఆ కొంచెం కూడా రాదు. మన ఇప్పుడు పోయినసారి సీఎం కేసీఆర్ సార్ ఉన్నారు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కూడా ఈ జనరేషన్ ఇంతే ఉంది. సీఎం సార్ వచ్చిన సంవత్సరం అవుతుంది కదా, ఈ సీఎం సార్ వచ్చి సంవత్సరం అయినా కూడా రేవంత్ రెడ్డి సార్ వచ్చి కొత్త సీఎం సార్ కదా, ఇప్పటికీ కూడా మొత్తం ఇలానే ఉంది. మన గవర్నమెంట్ మొత్తం మార్పు లేదు, ఏం లేదు.
bc సంక్షేమ సంఘం దాని అనుబంధ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర వారి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ధర్నా కార్యక్రమం జరుగుతుంది.
4,000 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం చెల్లించకపోవడం వల్ల ఈ పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఇబ్బంది గురవుతున్నారు. అలాగే 10,000 ర్యాంక్ అనేటటువంటి దాన్ని నిబంధన పెట్టడం వల్ల అనేక మంది పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఆ ర్యాంక్ అందుకోక ఉన్నతమైనటువంటి చదువులకు అవకాశాలు లేకుండా పోతున్నారు. అలాగే ప్రైవేటు యూనివర్సిటీలు వస్తున్నాయి, వాటి వల్ల రిజర్వేషన్స్ అమలు జరగక bc విద్యార్థులు వెనకబడిపోతున్నారు. అట్లాగే ఎస్సీ ఎస్టీల పరిస్థితి కూడా ఆరోపణలే ఉండబోతుంది. మొత్తం విద్యా రంగాన్నంతా కూడా వేరే దేశాల్లో కూడా విద్య అంతా కూడా ఉచితంగా ఉండి చదివిస్తున్నటువంటి నేపథ్యంలో మన దగ్గర మాత్రం విద్య వ్యాపారంగా మార్చి అది కేవలం కోట్లు సంపాదించుకోవడానికి అనుకూలమైనటువంటి విధానాల్ని గత ప్రభుత్వం అనుసరించింది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆ ధోరణి అనుసరిస్తున్నాడు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి వెంటనే విద్యార్థి సంఘాలతో చర్చించి ఆ డిమాండ్స్ను వెంటనే పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఫీజు రీయింబర్స్మెంట్స్ వెంటనే చెల్లించాలి, విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు పాలకూరు కిరణ్ గౌడ్, bc విద్యార్థి సంఘం స్టేట్ ఆర్గనైజేషన్ సెక్రటరీ. ఈరోజు ఇందిరా పార్క్ కాడ ఈ యొక్క మహాధర్నా జరుగుతుందంటే విద్యార్థులకు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ల గురించే జరుగుతుంది. గత 4 సంవత్సరాల నుంచి విద్యార్థులకు scholarship లేదు, Fees Reimbursement లేదు, ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ వాళ్ళని టార్చర్ చేస్తూ మరి నానా రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు మానసికంగా. మరి మానసికంగా విద్యార్థులు అట కుంగిపోతే విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటారండి? చదువుకోవాలంటే వాళ్ళ మైండ్ ఫ్రెష్ అప్ ఉండాలి కదా. ఈ ఫీజులని, స్కాలర్షిప్లని, fee reimbursement అని విద్యార్థులను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వాళ్ళ ప్రెజర్ తట్టుకోలేక అన్నా మరి bc ఉద్యమంలో మా scholarship మాకు కావాలి, మా fee reimbursement మాకు కావాలి, ఖబర్దార్ సీఎం తోటి రేవంత్ రెడ్డి తోటి తాడపేట తేల్చుకుంటామని ఈరోజు ఇక్కడ వేలాది మందితోటి ధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది.
bc విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు గత 3 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. 3 సంవత్సరాలుగా గత ప్రభుత్వము కూడా ఇస్తా ఇస్తా అనుకుంటూ గత ప్రభుత్వం కూడా పెండింగ్లో పెట్టింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. మేము అధికారంలోకి రాగానే bc విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు మొదటి విడతలోనే, మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే పూర్తి బడ్జెట్ కేటాయించేసేసి ఖచ్చితంగా సంవత్సరానికి 5,000 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం మీద ఖచ్చితంగా చెల్లిస్తామని చెప్పారు. ఇప్పుడు దాదాపు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించి 5 సంవత్సరాలు, ఈ సంవత్సరం అయిపోయింది. ఇది రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టాం. కానీ మొదటి సంవత్సరం యొక్క fee reimbursement కానీ 2023-24 సంబంధించింది కానీ, అంతకుముందు 2021 కానీ, 21-22 కానీ ఈ యొక్క 3 సంవత్సరాల ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు రాకపోవడం చేత కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు ఇంజనీరింగ్ చేసే విద్యార్థులు ఉంటారు. 4 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్లకు ఆ కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వాలి. ఆ సర్టిఫికెట్లు ఇచ్చేటువంటి విద్యా సంస్థల వాళ్ళు ఏం చెప్తారు అంటే, రాష్ట్ర ప్రభుత్వం గత 3 సంవత్సరాలుగా బకాయిలు ఇవ్వలేదు కాబట్టి మీరు పూర్తి ఫీజు మీరు కట్టి సర్టిఫికేట్లు తీసుకుపోమని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ scholarship మీద, ఫీజు మీ రియంబర్స్మెంట్ మీద ఎవరైతే విద్యార్థులు ఉంటారో దీన్ని ఆసరాగా చేసుకొని చదువుకున్నటువంటి విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? ఈరోజు ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు ఇవ్వాలి? వాళ్ళు ఈరోజు ఉన్నత విద్యకు వెళ్ళాలంటే ఆ కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళు సర్టిఫికేట్లు ఇవ్వరు. ఎందుకంటే సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళకి ఫీజు రాదు, ఇవ్వకపోతే వీళ్ళకి ఫ్యూచర్ లేదు. మరి ఇలాంటి పరిస్థితి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎందుకంటే ఈ విద్యాశాఖకు ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నారు విద్యాశాఖకు, ఆయన ఉండడం చేత కూడా ఇవి పూర్తి స్థాయిలో ఆయన దృష్టికి వెళ్తున్నాయా వెళ్తలేవా? మా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు కూడా ఎన్నో దాపాలుగా చెప్పినాం, సార్ bc విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, బకాయిలు రాలేదు. అదేవిధంగా ఈరోజు గురుకుల పాఠశాలలో భోజనం పరిస్థితి బాగాలేదు, సంక్షేమ హాస్టల్లో భోజనాల పరిస్థితి బాగాలేదు, పెండింగ్ బకాయిలు ఇస్తలేరు, ఫీజులు ఇస్తలేరు అని చెప్పాము ఎన్నిసార్లు. కానీ చెప్పినప్పుడు ఆయన చెప్పాడు, నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నానని చెప్పారు.
చూశారు కదా విద్యార్థుల సమస్యలు వారి మాటల్లోనే. ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ scholarship ని కానీ తక్షణమే విడుదల చేయాలి. ఎందుకంటే మా పేరెంట్స్ కూడా కష్టపడి సంపాదిస్తున్నారు. సంపాదించిన సంపాదన మొత్తం ప్రైవేటు కళాశాలలకే పెట్టడమే సరిపోతుంది. వారు మా సర్టిఫికేట్లు కూడా ఇవ్వట్లేదు. ఏళ్ళకేళ్ళు చదువుతున్నప్పటికీ కూడా సర్టిఫికేట్లు ఇవ్వని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మేము సర్టిఫికేట్లు తీసుకొని బయటికి వెళ్ళాలంటే కూడా జాబ్ చేయాలంటే ఖచ్చితంగా కూడా ఈ సర్టిఫికేట్లు అనేవి అవసరం కనుక ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా రియంబర్స్మెంట్లు చెల్లిస్తేనే మాకు ప్రైవేటు కళాశాలలో మాకు సర్టిఫికేట్లు ఇస్తాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా మంచి విద్యను అభ్యసించాలన్నా కానీ ఖచ్చితంగా ప్రభుత్వాలు మాకు సహాయం చేయాలి. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఇటు ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా వీరికి సహాయం చేయాలని చెప్పేసి Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from Dharna Chowk, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.